ఓకే. ఇటు తెలంగాణ గురించి కూడా మీరు ఆలోచించారు.
ఆ! అవును. అవును మేడం.
అంటే రాజశేఖర రెడ్డి గారంటే ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారి అభిమాని వాళ్ళ కొడుకు జగన్ కాబట్టి ఆయన మీద అభిమానం ఉండటం, మీరు ఏపీలో ఉంటున్నారు కాబట్టి అది సహజం.
హ్మ్. అవును. అవును.
కానీ ఇక్కడ తెలంగాణలో కేసీఆర్ కోసం కోసుకోవటం అనేది ఇప్పుడు ఆశ్చర్యం కలిగిస్తుంది.
అవును మేడం. అది ఎక్కడ అనేది
అంటే మీరు ఎండ్ ఆఫ్ the day మీరు ప్రజల క్షేమాన్ని కోరుకుంటూ కోసుకున్నట్లా?
అవును మేడం. సంక్షేమ పథకాలు బాగా ఎళ్తున్నాయి. రాజశేఖర రెడ్డి గారిలాగా ఈయన రెండోసారి ఆయన చేసాడు కదా! 14-18 వరకు సంక్షేమ పథకాలు బాగా ప్రజలకు అందినాయి కదా మేడం.
హ్మ్.
ఇలాంటోడు రాజశేఖర రెడ్డి గారు లేని లోటు తీరుతున్నారు మనం.
అంటే రాజశేఖర రెడ్డి గారు లేరు కాబట్టి ఆయనకిచ్చిన మాట కూడా ఆయనతోనే పోయిందని మరలా కూడా మీరు నేలకు కోసుకుంటున్నారా?
ఆ! అవును మేడం. అవును మేడం. ఈరోజు కూడా నేను
హ్మ్. ఆయన మాట ఇచ్చారు కదా! మరి నేల కోసుకోనని మీరు.
మరి ఆయన లేడు కదా మేడం.
హ్మ్.
ఈ ఈ సంక్షేమ పథకాలు ముందుకెళ్ళాలి. ఆయన లేడు కాబట్టి ఆయన కోసం చేయలేదు నేను.
హ్మ్.
మరి అది ఆయనలాగే చేస్తున్నప్పుడు మనం సపోర్ట్ చేయాలి కదా! అని చెప్పేసి మళ్ళా మూడోసారి మూడోసారి కోసుకున్న తర్వాత ఇక్కడ అప్పుడు అదే గుడి.
మరలా మూడోసారి నాలుగు కోసుకున్నారు. హ్మ్. మరలా అదే గుడి మరలా అదే.
అదే గుడి.
హ్మ్.
నేను ఇప్పుడు ఎక్కడ మాట్లాడను మేడం.
హ్మ్.
అదే ముందు 2014లో కేసీఆర్ గెలిచి 70 సీట్లు మేడం.
హ్మ్.
నేను కోసుకున్నాక 88 సీట్లు పైన వచ్చింది.
హ్మ్.
మొత్తం అన్ని కలుపుకుంటే 90 సీట్ల దాకా వచ్చింది.
హ్మ్.
ఇక్కడ భారీ మేరతో కేసీఆర్ గారు గెలిచారు. అక్కడ 2019 ఏప్రిల్‌లో జరిగిన ఎలక్షన్‌కి 151 సీట్లతో జగన్ గారు గెలిచి సీఎం అయ్యారు.
హ్మ్. హ్మ్.
నేను చేసిన దానికి
హ్మ్. మరి తర్వాత మీరిక్కడ కేసీఆర్‌ని గాని, అక్కడ జగన్‌ని గాని కలిసారా?
ఐజీ గారిని కలిసాను మేడం.
జగన్‌ని కలిసారు.
జగన్ కలవలేదు. అసలు ఇప్పటికీ కలవలేదు.
హ్మ్.
అసలు వెళ్ళడం లేదు. అసలు
కనీసం మీరిలా చేశారు అని చెప్పైనా ఆయన దాకా ఆ వార్తైనా తెలిసిందా?
ఏమో మేడం. నన్నే వెళ్ళినప్పుడు ఎలా తెలిసిన నన్ను పిలిపించాలి కదా!
హ్మ్.
నేను తెలియనోడిని కాదు.
హ్మ్.
రాజశేఖర రెడ్డి గారి కోసం 2 సార్లు నాలుక కోసుకొని ఇంట్లో అది అయిన తర్వాత జగన్ బాబు దగ్గర బెంగళూరు వెళ్ళొచ్చామండి. 3 సార్లు, 4 సార్లు వెళ్ళొచ్చాను.
హ్మ్.
అసలు ఆ ఫోటోలు చూస్తే నన్ను మీరు జగన్ గారిని గుర్తుపట్టరు. అంతలాగా ఉంటుంది. నా భుజం మీద చెయ్యేసి అంత బాగా క్లోజ్‌గా ఉండేవారు.
హ్మ్.
ఎప్పుడైనా నాకు అపాయింట్‌మెంట్ మహేష్ రాజమండ్రి నుంచి మహేష్ వచ్చాడని చెప్తే రమ్మను రమ్మను మళ్ళీ లేట్ అవుతదని చెప్పి నన్ను పిలిపించుకొని నా సమస్య చూసి పంపించేవారు జగన్ గారు.
మరి అలాంటి వ్యక్తి సీఎం అయిన తర్వాత ఒక్కసారి కూడా కలవకపోవటం.
కలవలేదు మేడం. కలవలేదు.
హ్మ్.
వెళ్ళేవాడిని.
పాదయాత్రలో మిమ్మల్ని కలిసారు.
ఆ! అన్నీ మా ఊరొచ్చారు కదా! నేను అబద్ధం ఆడను. మా ఊరొచ్చారు.
హ్మ్.
నా కోసం నైట్ మా ఊర్లో స్టే చేశారు.
అదే. ఆ!
మరి ఆళ్ళ తోడు ఎందుకు ఇది అవ్వట్లేదంటే మధ్యలో
ఈ 5 అప్పుడు ఆ 5 సంవత్సరాల్లో గూడా మీరసలు ఎన్ని సార్లు కలవటానికెళ్లారు?
ఆ! అసలు బోలెడు సార్లు వెళ్ళాను మేడం. లెక్కలే ఏమంటారు మనం అసలు లేదు కదా!
హ్మ్. అక్కడికి వెళ్ళిన తర్వాత అసలు ఎంత దూరం వెళ్ళగలిగేవాళ్ళు మిమ్మల్ని?
సజ్జల గారి దాకా వెళ్ళేవారు.
ఎక్కడి దాకా?
సజ్జల రామకృష్ణారెడ్డి గారి దాకా వెళ్తే ఆ!
ఓకే. సజ్జల రామకృష్ణ గారి దాకా వెళ్ళేవారు.
తర్వాత చూద్దాం మహేష్, ఇప్పుడు సార్ బిజీగా ఉన్నారు.
ప్రభుత్వ సలహాదారులు సజ్జల రామకృష్ణ.
ఆ! మొత్తం అంతా జగన్ గారు అలా నాశనం అయిపోవడానికి కారణం కూడా సజ్జలే.
ఓకే.
ఆ!
ఎందుకు ఏం జరిగిందంటే ఇప్పుడు ఎవరైనా అపాయింట్‌మెంట్ కోసం వెళ్తే అప్పుడు సజ్జల రామకృష్ణ గారే ఆపేవాళ్ళనా?
అవును మేడం.
ఎవరెళ్ళినా గాని.
ఎవరైనా నేను ఎన్ని సార్లు వెళ్తే ఆయన్ని కలవాలని కూడా ఆయన కలిస్తే ఇప్పుడు కుదరదు సార్ బిజీగా ఉన్నారు మహేష్ అనేవారు.
ఏం చెప్పేవాళ్ళు మీరు మీకసలప్పుడు? హ్మ్.
ఆ! అప్పుడు రాజశేఖర రెడ్డి గారిని కలవడానికి వెళ్తే కాంపౌండ్‌లోకి వెళ్తే చాలు. రాజశేఖర రెడ్డి గారికి నేను దత్తపుత్రుడిని అసలు ఎవరు అడ్డుకునేవారు కాదు.
హ్మ్.
ఒకసారి నేను సార్ దగ్గరికి కలవడానికి వెళ్ళి అవుటర్స్ ఈ పిటిషన్ ఎత్తాకొచ్చే వాళ్ళ దగ్గరలో నేను ఆ బారికేడ్ దగ్గర నుంచొని ఉన్నాను.
హ్మ్.
ఆయన అలాగా క్యాంప్ ఆఫీస్‌లో నడుచుకుంటూ వచ్చి అందరికి మాట్లాడి తీసుకొని నేను ఉన్నా.
హ్మ్.
ఎక్కడున్నావా మహేష్ అన్నాడు.
హ్మ్.
ఏదో చూడ్డానికి వచ్చాను సార్ అన్నా. కిరణ్ కుమార్ రెడ్డి అని ఆయన పిఏగా ఉండేవారు.
హ్మ్.
కిరణ్ మహేష్‌ని లాంజ్‌లోకి తీసుకెళ్ళి కూర్చోబెట్టు అని చెప్పేటప్పటికి అందరూ ఆశ్చర్యపోయారు.
హ్మ్. హ్మ్.
నన్ను అప్పుడు అలా తీసుకొచ్చి మహేష్ ఎక్కడ అనుకున్నావు మహేష్ నేను ఎప్పుడు పంపిస్తున్నానంటే మీరు లేరు కదా సార్ నేను ఇక్కడే ఉన్నాను. సార్‌ని కలిసి చూసి వెళ్ళిపోదామని చెప్ప. ఆ పని ఇప్పుడు చేయకు నువ్వు ఎప్పుడైనా వస్తే సెక్యూరిటీకి చెప్పేసి రమేష్ రెడ్డి గారిని సెక్యూరిటీ ఆఫీసర్ ఉండేవారు. ఆయన దగ్గరికి వెళ్తే మహేష్ నువ్వు వెళ్ళిపో నువ్వు ఉన్నా కూడా చెక్ చేస్తాం కూడా ఉండేది కదా మేడం. అంత బాగా
అంటే మీకు అంత ఇంపార్టెన్స్ ఇచ్చారు మీకు.
ఆ!
అంత ఇంపార్టెన్స్ ఇచ్చిన పార్టీలో తర్వాత జగన్ వచ్చిన తర్వాత ఒక్కసారి కూడా కలవనీయకపోతే అసలు మీ ఆవేదన ఎలా ఉండేది?
ఈ రోజు ఈ రోజు కూడా కలవలేదు మేడం. ఈ రోజు కూడా కలవలేదు. ఇంక నా బాధ ఎవరితో చెప్పుకుంటాం మేడం?
ఆ!
నా బాధను చెప్పుకోవడానికి నా భార్యకి క్యాన్సర్ వచ్చింది.
హ్మ్.
ఆవిడేంటి 2019 ఎలక్షన్ ముందు ఆవిడ 18 చనిపోద్ది 4 ఫోర్త్ స్టేజ్‌లో ఉంది. ఫోర్త్ స్టేజ్‌లో ఉన్నప్పుడు నేను జగన్ గారిని కలవాలి అంటే పాదయాత్ర చేసుకుంటూ మా కొవ్వూరు వచ్చారు.
హ్మ్.
కొవ్వూరులో స్టే చేశారు. కొవ్వూరులో స్టే చేస్తే తీసుకెళ్ళాను.
హ్మ్.
తీసుకెళ్ళి ఇలాగ ఉంటే ఈలోపు సుబ్బారెడ్డి గారు వచ్చారు. సుబ్బారెడ్డి గారు ఎక్కడ రాజమండ్రిలో ఆటోలో ఉన్నారంటే ఫోన్ చేస్తే మహేష్ నేనే వస్తున్నాను.
హ్మ్.
నువ్వు అక్కడే ఉండు నేను తీసుకెళ్తా బాబు దగ్గరికి.
హ్మ్.
ఆ గోపాల క్షేత్రం దగ్గర లోన పాదయాత్ర తీసుకుని నైట్ అక్కడ స్టే చేస్తాం.
హ్మ్.
నైట్ అక్కడ స్టే చేస్తే నేను మా మిసెస్‌ని తీసుకొని సుబ్బారెడ్డి గారి దగ్గరికి సుబ్బారెడ్డి గారు మా ముగ్గురిని తీసుకొని నన్ను, మా మిసెస్‌ని, మా అబ్బాయిని తీసుకొని లోనకి వెళ్దాం అనుకుంటే పెద్ద గాలిదుమ్ము వచ్చేసింది మేడం.
హ్మ్.
పెద్ద గాలిదుమ్ము టెంట్లు గింట్లు మొత్తం అన్నీ ఎగిరిపోయినాయి. ఇంకా అప్పుడు కలిస్తే కుదరలేదు మనిషి రేపు బాబు బస్సులోకి వెళ్ళిపోయారు.
హ్మ్.
ఈ టెంట్లో కుదరక బస్సులోకి వెళ్ళిపోతే ఇంక బస్సులోకి వెళ్ళిపోయి బాబు మనం రమ్మంటే కుదరదు. రేపు పొద్దున్న 11 గంటలకు వస్తే నేను తీసుకెళ్తాను అని చెప్పి వెళ్ళాం మేడం.
హ్మ్.
ఇంకా కుదరలేదు.
హ్మ్.
ఇంకా ఆ టైంలో తర్వాత ఇంకా ఆవిడ కూడా చనిపోయారు.
అయ్యో! సారీ. హ్మ్.
చాలా ఇష్టం ఆయన జగన్ గారంటే మహా ఇష్టం.
హ్మ్.
అలాగ అయిపోయింది మేడం.
హ్మ్. అంటే అసలు అంటే జగన్ ప్రభుత్వంలో అలా మీరందరూ కూడా దూరంగా ఉండటానికి అంటే మీరు చెప్పారు కదా! సజ్జల రామకృష్ణ కారణం.
అవును మేడం. అవును.
అంటే జగన్ మనం చూసాము 11 సీట్లే వచ్చాయి ఆ తర్వాత కూడా.
అవును. అవును.
అంటే ప్రభుత్వంలో ఉన్న వీరే అప్పుడు కారణమా? లేకపోతే ఎందుకంటే బయట ఇమేజ్ ఎలా పోర్ట్రే అయిందంటే ఇప్పుడు జగన్ ఎవరిని కూడా ఎమ్మెల్యేలను కూడా కలవరు.
ఈవిడ ఈయన మేడం. ఈ మెయిన్ ఈయన.
ఎవరిని కలవరు. ఆయన ఏంటంటే చాలా అయిన వ్యక్తులు.
ఆయన దాకా ఎవరు దొరకలేదు.
ఇప్పుడు మీరు ఇది చెప్పారు కదా! ఒక జగన్‌కి ఒక ఫ్రెండ్ చిన్నప్పటి నుంచి ఫ్రెండ్ బాగా అయిన వ్యక్తి సోషల్ మీడియాలో కూడా పోస్ట్ చేశాడు.
అవును.
నేను ఎందుకు జగన్‌ని కలవటానికి వెళ్ళానా అని చెప్పి నాకు బాధేసింది.
హ్మ్.
కనీసం ఒక 2 నిమిషాలు కూడా మాట్లాడలేదు అని చెప్పి అన్నారు.
అదే మేడం. చెప్పాను కదా మేడం.
అంటే అది జగన్ ప్రవర్తన అనుకోవాలా? జగన్ చుట్టూ ఉన్న వాళ్ళ ప్రవర్తన?
జగన్ గారు లేదు మేడం. జగన్ గారి ప్రవర్తన కాదు.
ఆయన ఎవరి మాట వినరు జగను అని చెప్పి ఇవన్నీ కూడా అంటూ ఉంటారు కదా!
ఈయన చెప్పేది. ఆయన అలాంటోడు కాదు.
హ్మ్.
ఎందుకంటే నేను 2023 కాడ నుంచి ఆయన్ని కలుస్తున్నాను కదా! ఈ 2003 కాడ నుంచి ఆయన్ని కలుస్తున్నాను.
హ్మ్. ఆ! మరి అప్పుడు మీకు పదవి రాకపోవటానికి కూడా అప్పుడు జగనే కదా కారణం. రాజశేఖర్ రెడ్డి గారు మీకిచ్చినా గాని.
అవును. మరి రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఈయన చేతిలో ఏమీ లేదు.
అహా! ఆయన ఉన్నప్పుడు కూడా ఆ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీకిచ్చిన పదవిని వేరే వ్యక్తికి కట్టబెట్టింది జగనే గదా మరి.
అవును. అవును మేడం. అయితే ఆయన ఏమన్నారంటే మహేష్
అప్పుడు మీకు ఆ విషయం మీద మీకసలు ఏ కోపం గాని ఏమీ లేదా?
ఎందుకు మేడం కోపం? పెద్దాయనే లేడు. ఇంక ఆయన ఈయన లేనప్పుడు ఆయన చేతిలో ఏముంటుంది? గవర్నమెంట్ రాజశేఖర్ గారిని కూర్చోబెట్టింది సీఎంగా. తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు.
అహా! అప్పుడు మీకు పదవొస్తే ఇప్పుడు మీ లైఫ్ స్టైల్ గాని, లేకపోతే మీరు గాని వేరే మీ భార్యకి వైద్యం చేపించుకునేవాళ్ళు, తను బతికుండేది ఇదంతా అయ్యేది.
అవును మేడం. అవును. మా అవునుగా. అవును. అవును. అవును.
మరి దీనంతటికి ఇప్పుడు జగన్ కారణంగా మీరు చూడరా? ఎందుకు ఆయన అభిమానిగా ఉన్నారు?
లేదు మేడం. అంటే ఇప్పుడు ఆయన చేతిలో కూడా ఏమి లేదు కదా! ఉంటే చేసినని చెప్పారు. పెద్దాయన బతికుంటే చేసినాం కరెక్ట్‌గా. ఆయన చేతిలో లేనప్పుడు ఆయనే పార్టీకి దూరంగా వెళ్ళిపోయి పాదయాత్ర చేసి ఎంత వ్యతిరేకంగా అయిపోయింది కదా మేడం. ఆయన మీద ఆయన ఉంటే నాకు చేయకపోతే బాధపడను.
హ్మ్. హ్మ్.
ఆయనే దూరం అయిపోయాడు కదా పార్టీకి. పార్టీ ఆయన్నే జైల్లో పెట్టింది.
మరి ఈ 5 సంవత్సరాల పాలన గురించి మీరు చెప్పండి.
ఈ
జగన్ 5 సంవత్సరాల పాలన.
మా ఈ ఈయన చేసింది తక్కువ, వెనకాల ఉన్నోళ్ళు పాడు చేసింది ఎక్కువయింది మేడం.
ఎవరు ఎవరు చేశారు?
ఈ సజ్జలే కోట ఎంత కొంతమంది మొత్తం అంతే.
మొత్తం సజ్జల ఆయన కోటరీ అంటే ఎవరు?
సజ్జల గారు, విజయసాయి రెడ్డి, ఇంకా సుబ్బారెడ్డి గారు.
ఇప్పుడు విజయసాయి రెడ్డి కూడా దూరమే అయిపోయారు కదా!
ఉండుకోవాలి వాళ్ళకి కూడా అదే గతి పట్టింది.
హ్మ్.
ఇప్పుడు మనం ఎవరిని అంటాం మేడం? ఆ పెద్దాయన ఇప్పుడు ఈయన నన్ను సజ్జల గారు వెళ్ళనివ్వలేదు.
సజ్జల, విజయసాయి రెడ్డి ఇంకా?
విజయసాయి సుబ్బారెడ్డి గారు.
హ్మ్.
ఈ ఇంకా కొంతమంది ఉన్నారు.
హ్మ్.
వాళ్ళు ఇప్పుడు కనీసం ఏం జరుగుతుందో చూసుకోవాల్సిన బాధ్యత జగన్ గారు.
హ్మ్.
ఫస్ట్ ఏదైనా మనం జరుగుతుందంటే ఒకసారి తెలియదు, 2 సార్లు తెలియదు. అప్పుడు నేను కోసుకున్నప్పుడు నాకు కోసుకున్నప్పుడు 2018లో కోసుకున్నప్పుడు అందరికీ తెలుసు కదా!
హ్మ్.
మరి అందరికీ తెలిసినప్పుడు ఆయన పిలిపించండి అనే మాట ఈయనకి తెలియాలి కదా! జగన్ గారికి కూడా తెలియాలి కదా!
హ్మ్.
ఆయన ఆ మాట అనలేదంటే ఈయన కూడా మనల్ని పక్కన పెట్టాడేమో అనిపించింది.
హ్మ్.
మనం బయట ఎన్ని అనుకున్నా లోన మీరు రమ్మంటేనే కదా మనం వస్తాం మనం.
హ్మ్.
అది మీకు తెలియాలి. మహేష్ అలాంటోడు దేన్ని ఆశించాడు, మనం ఏం చేసామనేది కూడా మీరు ఆలోచించుకోవాలి.
హ్మ్.
నేను ఇప్పటికి ఎవరి దగ్గరికి వెళ్ళి నాకు ఇది ఇవ్వండి అని కూడా నేను ఎప్పుడు చెప్పలేదు.
హ్మ్. హ్మ్.
కేసీఆర్ గారి దగ్గర కూడా నాకు ఇది ఇవ్వండి అని ఎప్పటికీ చెప్పలేదు.
అసలు కేసీఆర్ గారికి తెలుసా అసలు మీరు ఇట్లా నాలుక కట్ చేసుకుంది?
హరీష్ రావు గారికి తెలుసు, కవిత గారికి తెలుసు. కవిత గారు చూసారు. నా హాస్పిటల్ ఆ!
హరీష్ రావు గారికి తెలుసు, కవిత గారికి తెలుసు. వాళ్ళు హాస్పిటల్‌కి కూడా వచ్చారు.
హాస్పిటల్‌కి కూడా వచ్చారు. దానం నాగేందర్ గారే ఆ హాస్పిటల్‌లో మొత్తం అంతా ఖర్చంతా పెట్టి చేయించారు.
ఓకే.
దానం నాగేందర్ గారు టీఆర్ఎస్.
హ్మ్. హ్మ్.
అయితే ఇంక నేను ఆయన దగ్గర కూడా కలవాలని కానీ, లేకపోతే నాకు ఇది ఇవ్వండి అని కానీ ఇప్పటికీ అడగలే.
హ్మ్.
ఎందుకంటే ఆళ్ళు పిలిపిస్తే మనం వెళ్ళింది గౌరవంగా ఉంటది.
అప్పుడు అప్పుడు కవిత గాని, హరీష్ రావు గాని వీళ్ళొచ్చినప్పుడు ఏం చెప్పారు మీకు?
మహేష్ మేము చూసుకుంటాం, నీకేమి ఇబ్బంది లేదు అని చెప్పారు మేడం.
హ్మ్.
సరే మేడం అన్నాను. నేను వెళ్ళలేదు మేడం.
హ్మ్.
ఇప్పుడు మీకు ఉండి పిలిపించుకొని మహేష్ నీకు అది నీకు ఇది అంటే అందంగా ఉంటుంది.
హ్మ్.
నేను వెళ్ళి మీకోసం ఇచ్చేసాను, నాకు ఇచ్చేయండి అనేది తప్పు. ఈరోజు కూడా నేను ఎప్పుడు ఒక రూపాయి కూడా ఎవరి దగ్గర తీసుకోలేదు.
హ్మ్. హ్మ్.
ఒక పదవి కానీ ఏమీ తీసుకోలేదు.
హ్మ్.
లేదు మేడం.
హ్మ్.
ఎందుకంటే నేను
మరి ఆ తర్వాత ఇప్పుడు ఆ 5 సంవత్సరాలు గూడా మీరు జగన్‌ని కలవలేకపోయారు.
కలవలేకపోయాను.
మరి ఆ తర్వాత మొన్న జరిగిన ఎన్నికల్లో గూడా మీరు జగన్ రావాలని కోరుకోలేదా?
నేను కోరుకోలేదు మేడం. ఎందుకు కోరుకోలేదంటే సెప్టెంబర్ 2023 సెప్టెంబర్‌లో మన చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు కదా మేడం.
హ్మ్.
అప్పుడు నాకు మొత్తానికి మనసు ఇరిగిపోయింది మేడం.
ఓహ్!
జగన్ గారి మీద నాకు చాలా కోపం వచ్చింది మేడం.
అందరిలో నెగటివిటీ వచ్చిందంటారు.
నెగిటివ్ నా అందరి సంగతి నాకు తెలియదు కానీ ఫస్టు నేను బాగా వ్యతిరేకించాను మేడం.
అదే. హ్మ్.
చంద్రబాబు నాయుడు గారిని 70 సంవత్సరాల వయసులో జైల్లో పెట్టడం అనేది తప్పు అని చెప్పి, ఇలాంటి వాళ్ళు వద్దు మనకి అని చెప్పేసి నేను ఆయనకే జైలు దగ్గరికి వెళ్ళి సంఘీభావం తెలిపి అప్పటి నుంచి నేను వ్యతిరేకించాను మేడం.
హ్మ్. హ్మ్. జైలు దగ్గరికెళ్లారు మీరప్పుడు.
కోర్టు ఆ! వెళ్ళాను మేడం.
వెళ్లి ఎవరిని కలిసారప్పుడు?
అచ్చెన్నాయుడు గారు వీళ్ళంతా అక్కడికి వచ్చేవారు మేడం.
హ్మ్.
మేమంతా కలిసి సంఘీభావం చేసి చెప్పాను మేడం.
హ్మ్. వెళ్ళి ఏం చెప్పారప్పుడు వాళ్ళకి మీరసలు?
కూటమి గెలుస్తుంది, కూటమి గెలవాలి అంటూ
అంటే మీరు చెప్పారా? మీరు ఎంత అభిమానం వైఎస్ఆర్‌సీపీకి గాని, లేపోతే కాంగ్రెస్‌కి గాని ఎంత?
అందరికి తెలుసు మేడం. అందరికి తెలుసు. ఈ 2010లో రాజశేఖర రెడ్డి గారు చనిపోయాక చంద్రబాబు నాయుడు గారు పిలిపించారు మేడం.
హ్మ్.
ఇక్కడ జూబ్లీహిల్స్ ఇంటికి పిలిపించారు.
హ్మ్. ఆ!
అది గొప్ప, నాకు చాలా ఆనందం వేసింది. రాజశేఖర రెడ్డి చనిపోయినప్పుడు ఆ!
ఓకే. మీలాంటి ఒక అభిమాని రాజశేఖర్ రెడ్డి గారికున్నారని జెప్పి చంద్రబాబు నాయుడుకి గూడా తెలుసు.
చంద్రబాబు నాయుడు, రాజశేఖర రెడ్డి గారు చనిపోయాక చంద్రబాబు నాయుడు గారు నన్ను పిలిపించారు.
అంటే ఆయనకి తెలుసు మీరొకళ్ళున్నారు అని చెప్పి కూడా గుర్తించారు.
ఆయన తెలుసుకొని నన్ను పయ్యావుల కేశవ్ గారు, టీడీ జనార్దన్ గారు నాకు కలిపి తీసుకెళ్ళారు.
హ్మ్.
ఇంటికి తీసుకెళ్ళారు. ఇంటికి తీసుకెళ్ళి ఇలాగే కూర్చున్నాం మేడం.
హ్మ్.
అసలు పంచి కట్టుకుంటారు చంద్రబాబు నాయుడు గారని ఎవరికీ తెలియదు.
హ్మ్.
నాకు కూడా తెలియదు.
అంటే ఇంట్లో ఉన్నప్పుడు పంచె కట్టుకుంటారా ఆయన?
ఇంట్లో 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 ఉన్నప్పుడు పంచి కట్టుకుంటారు మేడం.
ఆ!
పంచి కట్టుకొని మహేష్ ఎలా ఉన్నావు? నీ ఆరోగ్యం ఎలా ఉంది? బాగున్నావా?
మాట ఎలా ఉంది? మాట అయితే నీకేమైనా నొప్పి వస్తుందా? పెయిన్ వస్తుందా?
హ్మ్.
ఇంకా మందులు వాడుతున్నట్టు ఏమో నొప్పికి టాబ్లెట్లు వేసుకున్నాను సార్. వేడిగా ఏమి తినలేను. అలా చల్లగా కూడా ఏమి తినలేను.
హ్మ్.
ఎలాగైతే డ్రింకులు గట్టా కాఫీ గట్టా తాగలేను సార్ అని చెప్పేటప్పటికి సరే నీ గురించి నాకు తెలిసింది.
హ్మ్.
ఆయన గొప్ప ఏంటి ఏదన్నా ఒకరిని కలవాలంటే ఆయన గురించి అన్నీ తెలుసుకుంటారు మేడం.
హ్మ్.
అది గొప్ప విషయం. అయితే నా దగ్గరికి మా పార్టీలోకి వచ్చి నీకేం కావాలంటే అది నేను చూస్తాను అన్నారు.
హ్మ్.
లేదు సార్, సార్ చనిపోయింది ఇప్పుడే కదా! నేను వస్తే ఆయన చనిపోగానే ఇతను మారిపోయాడని అంటారు సార్.
హ్మ్.
మీకు చెడ్డ పేరు, నాకు చెడ్డ పేరు, నేను రాను సార్ అని చెప్పి.
హ్మ్.
శభాష్ మహేష్, నువ్వు అడిగితే వచ్చేద్దాం అనుకున్నాను. నీలాంటి కార్యకర్త నాకు చాలా అవసరం అని చెప్పేసి ఆయన అన్నారు.
హ్మ్.
దండం పెట్టి వచ్చేసాను మేడం. అంతే. అప్పుడు ఇంకా 10లో నేను వచ్చేసాను మేడం. ఇంకా పార్టీలోనే ఉన్నా.
హ్మ్.
జగన్ గారు మళ్ళీ తగ్గి 12లో మళ్ళీ వైఎస్ఆర్‌సీపీలోకి
అయితే ఇక మీ మనసు ఎప్పుడు మారిందంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడిని జైల్లో పెట్టినప్పుడు మీ మనసు ఇరిగిపోయిందసలు.
చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టిన తర్వాత మనసు ఇరిగిపోయింది మేడం. జగన్ గారి మీద వాళ్ళ కుటుంబం
ఇంక ఇప్పుడు మీకు జగన్ మీద కొంచెం ప్రేమ గాని, అభిమానం గాని ఏ కోసానా లేదా?
లేదు మేడం. లేదు. అసలు ఏ కోసం నాకు ఆయన మీద లేదు. నాకు అవసరం లేదు కూడా.
ఒకవేళ ఇప్పుడు జగన్ మరలా కూడా జైలు పాలయ్యి ఆయన ఏమైనా కష్టాలు ఎదుర్కొంటే అప్పుడేమన్నా అభిమానం మరలా తిరిగొస్తుందా?
ఆయన జైలుకి వెళ్తాడు మేడం.
వెళ్తారు.
జైలుకి వెళ్తాడు, లేదా లండన్ పారిపోతాడు, లేదా మూడోది ఆత్మహత్య చేసుకుంటాడు.
హ్మ్. ఒక అంతటి వీరాభిమానైన మీరు రాజశేఖర్ రెడ్డి గారి కొడుకు గురించి ఈ విధమైన మాటలు మాట్లాడుతున్నారా?
అంత నేను చెప్పింది ఎస్, అది నిజం మేడం. ఆయన శాశ్వతంగా జైలుకి వెళ్తాడు, లేదా విజయ్ మాల్యా నీరవ్ మోదీలాగా లండన్ పారిపోతాడు, దేశం వదిలి పారిపోతాడు, లేదా మూడోది కోడెల శివప్రసాద్ రెడ్డి గారిలాగా ఆత్మహత్య చేసుకుంటాడు ఇంట్లో.
దేశం వదిలి పారిపోవటం. అంటే ఇది మీ జోస్యమా?
నా జోస్యమే, ఎవరు కాదు, నా జోస్యమే.
లేకపోతే
చూడండి, ఈ మూడు ఏదో ఒకటి జరుగుతుంది ఖచ్చితంగా.
అంటే ఎప్పుడు ఈ ప్రభుత్వంలోనే ఆయన జైలు పాలవుతారని చెప్తున్నారా?
ఈ ఏ పంపించేది కాదు, ఆయన యాక్చువల్ జైలు పాలు అవుతాడు.
లేకపోతే నెక్స్ట్ వచ్చేది మరలా కూడా వైఎస్ఆర్‌సీపీఏ అని చెప్పి పార్టీ బలోపేతం కోసం కూడా ఇప్పుడు కార్యకర్తలందరినీ కూడా స్ట్రాంగ్‌గా చేసి సమన్వయం చేసుకోవటానికి ప్రణాళికలు సిద్ధం.
ఎవరిని కార్యకర్త, ఏ కార్యకర్త వైఎస్ఆర్సీపీకి జై కొడుతున్నారు మేడం?
ఇక మీద కూడా కొట్రా అంటే ఆల్రెడీ కూడా జగన్ మారిపోయారు అనే సంకేతాలను పంపిస్తున్నారు కదా జనాల్లోకి.
కొట్టరు, కొట్టరు. అది మారదు మేడం, అది రక్తంలో పుట్టిన అదేమో మారిపోతే కానీ అది లేదు మేడం. ఆయన ఎనర్జీ మొత్తం అదే ఉంది, ఎవరిని పట్టించుకోరు.
ఇది Negative energy.
Negative, yes.
అంటే
ఆయన రాజశేఖర రెడ్డి గారిని చూసేసారు. రాజశేఖర రెడ్డి గారి కొడుకుని ఒకసారి చూద్దాం.
అంటే ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి గారి వ్యక్తిత్వం గాని, జగన్ వ్యక్తిత్వం గాని ఏమాత్రం కలవదా?
లేదు మేడం, ఆయనకి అసలు ఆయనకి ఈయనకి చాలా తేడా మేడం.
రక్తం మాత్రమే ఒకటా? హ్మ్.
రాజశేఖర రెడ్డి గారు లోన పిలిపించుకొని నన్ను ఎంతో బాగా మాట్లాడి, మహేష్ అలా చేయకు, నువ్వు ఇది చేయడం వల్ల ఉపయోగం నాకు ఉండొచ్చు కానీ నీకేమీ లేదు కదా, ఫస్ట్ సారి చూసావు కదా, వద్దు, నాకు కూడా కాదు, నా భార్య పిల్లలు బాగానే ఉన్నారు, నీ భార్య నీకేదైనా అయితే నీ భార్య పిల్లలు నష్టపోతారు.
హ్మ్.